బయటపడతాయి మీద ఎవరైనా వచ్చి అటాక్ చేయడానికి వచ్చినప్పుడు అప్పటిదాకా మీరు వాళ్ళని వ్యతిరేకించగలము ఎదిరించగలము వాళ్ళని విడుగుతురు కుదగలము ఇలా చేయగలమని మనకే అనిపించదు మనం ఎప్పుడైతే ఒక ఆపదలో పడతామో అప్పుడు మన శక్తి అనుకోకుండా లోపల నుండి బయటకు కాబట్టి ఎప్పుడు అబలగా మిమ్మల్ని మీరు ఎప్పుడు అనుకోవద్దనేది ముందుగా నేను మీ అందరికీ సూచన చేస్తున్నా ఇకపోతే మనము చూసుకున్నట్టయితే మార్పు రావాలి ఇంకొకటి మనం ఏమంటారు ఎంపవర్మెంట్ అంటున్నాం ఇప్పుడు ఇంతమందిని ఇన్ని రకాల డిపార్ట్మెంట్లలో ఈవెన్ కలెక్టర్స్ కానీ వీళ్ళు పోలీస్ ఆఫీసర్స్ కానీ ఈవెన్ మంత్రి పదవుల్లో ఉన్న మహిళలు కానీ ఇలా అన్ని రంగాల్లో ఉన్న ఎంపవర్మెంట్ అనేది సాధికారత అనేది లేదు విజయం చెప్పుకోవాలంటే సాధికారత లేదు కొంతమంది సోదరులు చెప్పాలని చాలా ముంచెప్పేసింది సినిమా చెప్తుంటే అంటే వాళ్ళ మాటల్ని బట్టి వాళ్ళ కుటుంబంలో వారి కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లి కావచ్చు చెల్లి కావచ్చు భార్య కావచ్చు ముద్దురు కావచ్చు వాళ్ళని ఎలా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది కానీ అంత పెద్ద శాతము పురుషులు మహిళలకు సపోర్ట్ చేయడం అనేది లేదు సా అంత లేదు కొద్ది శాతం మంది చాలా ఆదర్శ భావం చెప్తున్నాం కదా జ్యోతి బాబులే గారు ఆ కాలంలో ఆదర్శం కాబట్టి సావంత్రి వైపు కూడా బయటకు అలా ఈ కాలంలో కూడా చాలా మంది పురుషులు ఉన్నారు ఉద్యోగస్తులైనప్పుడు సరి సమానంగా వైఫ్ కి దేవుడుగా వాళ్ళు కూడా అంటే అన్ని ఏదో విన్నదవడమే వాళ్ళు చేయగలిగిన పనులు చేస్తూ మహిళలు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇంతమంది ఈ రోజు ఉద్యోగాల కోసం బయటికి రావడం జరుగుతుంది కానీ చూసుకున్నట్టయితే సమానత్వం అనేది లేదు ఎంపవర్మెంట్ సాధికారత సంపాదిస్తున్న మహిళలకి ఆర్థిక సాధికారత లేదు ఆర్థిక స్వాతంత్రం కానీ సమాజంలో సమాన హక్కులు కానీ రాజకీయ రంగంలో కానీ లేవు ఎందుకంటే రాజకీయ విషయానికి వస్తే ఇంతకుముందు మాట్లాడడం జరిగింది ఏమైనా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసము నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ వరకు ఎన్నో ఏళ్లు పోరాటం చేస్తే అది దివంగత మన దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఆ రోజు మరి పార్టీలలో కూడా ఉంటాయి ఎందుకంటే మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చినప్పుడు పురుషులకు తగ్గిపోతుంటాయి అందులో వచ్చేదివాల్సింది కాబట్టి ఎవ్వరూ ముందుకు రా మా రిజర్వేషన్ అనేది ఎవరు సహకరించారు అయినా సరే చాలా శాస్త్రోభ నిర్ణయం తీసుకొని మరి ఆనాడు రాజీవ్ గాంధీ గారి మీరు ముప్పై మూడు శాతం ఇవ్వడం జరిగింది ఆ తదనంతరం యాభై శాతం మరి స్థానిక సంస్థల్లో వచ్చింది మనకు రిజర్వేషన్ ఆ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎంపీటీసీ గారి పడతా స్టేజ్ లో కూర్చుంటారు ఎంపీటీసీ గారు ఇంట్లో ఉంటారు సర్పంచ్ గారి వర్త మీటింగ్ లో వస్తారు సర్పంచ్ గారి ఇంట్లో ఉంటారు ఇంటికి ఎవరైనా సర్పంచ్ గారితో మాట్లాడడానికి వస్తే ఆమెకి లేదు ఆమె ఏం మాట్లాడతాది ఎడో చెప్పి నేను మాట్లాడతాను ఒక సంతకం మాత్రం సర్పంచ్ గారు చేస్తారు ఈ రకంగా గతంలో మనం చూసాం ఇన్ని రోజులుగా ఇన్ని సంవత్సరాలుగా కొద్ది మంది ఉన్నారు